నరసరావుపేట ఐసిడిఎస్ ప్రాజెక్టు ఆధ్వర్యంలో తల్లిపాల వారోత్సవాలపై rally. నరసరావుపేట ఐసిడిఎస్ ప్రాజెక్టు ఆఫీసు నుండి బరంపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వరకు తల్లిపాల ప్రాముఖ్యత గురించి రొంపిచర్ల మండలం మరియు నరసరావుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి హెల్పర్లతో ర్యాలీ కార్యక్రమం మంగళవారం సాయంత్రం నిర్వహించారు. ఈ సందర్భంగా సిడిపిఓ కాంతకుమారి మాట్లాడుతూ తల్లిపాలు మొదట వచ్చే బిడ్డకు మొదటి టీకా అని, తల్లిపాలు వలన తల్లికి బిడ్డకు బహు ప్రయోజనాలు ఉన్నాయని, ఫ్రీగా జీర్ణశక్తి, వ్యాధి నిరోధక శక్తి, అన్ని పోషక విలువలు తల్లిపాలలోనే ఉన్నాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏసీడీపీఓ బి మాణిక్రావు, సూపర్వైజర్లు గౌసియా, సమీం, మరియకుమారి, జోజమ్మ తదితరులు పాల్గొన్నారు.
మొదటి వ్యాధి నిరోధక టీకా. మొదటి వ్యాధి నిరోధక టీకా.
తల్లిపాలు.
మొదటి వ్యాధి నిరోధక టీకా.
తల్లిపాలు.
మొదటి వ్యాధి నిరోధక టీకా.
తల్లిపాలు.
మొదటి వ్యాధి నిరోధక టీకా.
తల్లిపాలు. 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 తల్లిపాలు.
అమృతం కన్నా మిన్న.
తల్లిపాలు.
అమృతం కన్నా మిన్న.
తల్లిపాలు ముద్దు.
డబ్బా పాలు వద్దు.
తల్లిపాలు ముద్దు.
డబ్బా పాలు వద్దు.
ముర్రుపాలు.
మొదటి వ్యాధి నిరోధక టీకా.
ముర్రుపాలు.
మొదటి వ్యాధి నిరోధక టీకా.
ముర్రుపాలు.
మొదటి వ్యాధి నిరోధక టీకా.
తల్లిపాలు ముద్దు.
డబ్బా పాలు వద్దు.
తల్లిపాలు ముద్దు.
డబ్బా పాలు వద్దు.
ముర్రుపాలు.
మొదటి వ్యాధి నిరోధక టీకా.
తల్లిపాలు.
అమృతం కన్నా మిన్న.
ఇంకా బాగా పనిచేయాలని మీలో కూడా ఒక ఉత్సాహం వస్తుంది. అర్థమైందా? ప్రతి నెల అన్నీ కూడా మీరు ఆచరణలో చేయండి. ఓకే అమ్మా, చాలా సంతోషం. ఇప్పుడు మీరు ఇంకా రిజిస్టర్ అవ్వాల్సిన వాళ్ళు ఉన్నారా? సంతకాలు పెట్టాల్సిన వాళ్ళు కానీ ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తండి ఇంకా. అరే చాలా మంది ఉన్నారుగా.
సంతకాలు పెట్టవలసిన వాళ్ళు
కాదు, గోతాలు హ్యాండ్ ఓవర్ చేయాల్సిన వాళ్ళు. మా లెక్క అది సంతకాలు పెట్టమంటే. తీసారా? తీసారా?
మాత్రం తల్లిపాలు వారోత్సవాలు అనేవి కొనసాగించండి. ఎవరు కూడా ఇప్పుడు చెప్పాను కదా నేను ఆల్రెడీ, తల్లికి ఉపయోగాలు ఏంటి, తల్లిపాలు ఇవ్వడం వల్ల బిడ్డకు ఉపయోగాలు ఏంటి, ఎప్పటి వరకు మనం తల్లిపాలు కొనసాగించాలి. తల్లిపాలు 2 ఇయర్స్ వరకు ఇవ్వాలి. 6 నెలల వరకు మాత్రం కేవలం తల్లిపాలే ఇవ్వాలి. మరి ఏ ఇతర ద్రవ పదార్థాలు కూడా బిడ్డకి పట్టకూడదు. ఎందుకంటే తల్లిపాలలో ఉండే పోషక విలువలు 6 నెలల వరకు తల్లిపాలు వల్ల సరిపోతాయి. 6 నెలలు దాటిన తర్వాతే తల్లిపాలలో ఉండే పోషక విలువలు సరిపోవు. కాబట్టి బిడ్డకి మనం ఆ తర్వాత పౌష్టికాహారం అనేది ఇంట్రడ్యూస్ చేస్తాం అన్నప్రాసన ద్వారా. సో అది మళ్ళీ నెక్స్ట్ మంత్ పౌష్టికాహార మాసోత్సవాలు జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు మళ్ళీ ఆ సబ్జెక్ట్ మళ్ళీ చెప్పుకుందాం. ప్రస్తుతం అయితే తల్లిపాలు మా వారోత్సవాలు జరపాలి కాబట్టి 1 నుంచి 7వ తారీఖు వరకు కంపల్సరీ ప్రతి సెంటర్లో కూడా జరగాలి.
బ్యానర్.